Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, A P P S C Group two prelims ఫలితాలను విడుదల చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే. అఫీషియల్ వెబ్సైట్లో మెయిన్స్కి ఎంపికైన అభ్యర్థుల యొక్క లిస్ట్ అయితే పెట్టారు. అందులో మీ హాల్ టికెట్ నెంబర్ ఉంటే మీరు మెయిన్స్కి క్వాలిఫై అయినట్లు. కాబట్టి క్వాలిఫైడ్ క్యాండిడేట్స్ లిస్ట్ అనేది డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను క్వాలిఫై క్యాండిడేట్స్ లిస్ట్ డౌన్లోడ్ చేయడానికి. అక్కడ క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఉంటే మీరు ఇప్పటి నుంచే మెయిన్స్కి బాగా ప్రిపేర్ అవ్వండి. జూలై ఇరవై ఎనిమిదవ తేదీన మెయిన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయబోతున్నట్లుగా ఏపీపీఎస్సి అనౌన్స్ చేయడం జరిగింది. ఈ అప్డేట్స్తో పాటుగా చాలా అప్డేట్స్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన యాప్లో ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్ కోసం ప్రిపేర్ అయ్యే వారికి కంప్లీట్ సిలబస్ని కవర్ చేస్తూ కోర్స్ అయితే అవైలబుల్గా ఉంది. టాప్ ఫ్యాకల్టీతో ఈ క్లాసెస్ అయితే చెప్పించడం జరిగింది. అన్ని క్లాసెస్ కూడా ఇప్పటికే అప్లోడ్ చేశాము. అప్డేటెడ్ కరెంట్ అఫైర్స్ కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. యాప్లో స్టోర్లో ఈ కోర్స్ అయితే అవైలబుల్గా ఉంది. ఇందులో డెమో క్లాసెస్ కూడా ఉన్నాయి. చూసి నచ్చితేనే కోర్స్ తీసుకోవచ్చు. చాలా తక్కువ ఫీజుతో కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీకు ఆరు నెలల వ్యాలిడిటీతో ఈ కోర్స్ అయితే ఇస్తున్నాము. ఈ కోర్స్ అనేది ఇంకా చాలా ప్రభుత్వ ఉద్యోగాలకి మీకు ఉపయోగపడుతుంది. వీటితో పాటుగా మన యాప్లో ఏపీపీఎస్సి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించిన సిలబస్ ప్రకారం క్లాసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ కోర్స్ కూడా యాప్లో పెట్టాము. డెమో క్లాసెస్ కూడా చూడండి, నచ్చితేనే కోర్స్ తీసుకోండి. మరి ఏపీపీఎస్సి గ్రూప్ టూ ప్రిలిమ్స్ రిజల్ట్స్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ చూసుకున్నట్లయితే వివిధ దినపత్రికల్లో ఈ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఇక్కడ సాక్షి దినపత్రికలో మనం చూడొచ్చు, గ్రూప్ టూ ఫలితాలు విడుదల చేసినట్టుగా ఇచ్చారు. మెయిన్స్కు తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది అర్హత అయితే సాధించారు. ఒక్కో పోస్టుకు వంద మంది నిష్పత్తిలో ఎంపిక అయితే చేయడం జరిగింది. డిసెంబర్లో ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులకు ఏపీపీఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. తర్వాత తొమ్మిది వందల ఐదుకు పోస్టుల సంఖ్య పెరిగింది. పోస్టుల సంఖ్య పెరిగిన నేపథ్యంలో మెయిన్స్కి క్వాలిఫై క్యాండిడేట్స్ యొక్క లిస్టు కూడా పెరిగింది. ఇది కూడా మీరు గమనించాలి. ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన ఈ ప్రిలిమ్స్ అయితే నిర్వహించారు. నలభై ఐదు రోజుల రికార్డు వ్యవధిలోనే ఈ ప్రిలిమ్స్ ఫలితాలు అనేవి వెల్లడించడం జరిగింది. జూలై ఇరవై ఎనిమిదవ తేదీన మెయిన్స్ నిర్వహించబోతున్నట్టుగా ఏపీపీఎస్సి వెల్లడించినట్టుగా మనకి ఇక్కడ సమాచారం కూడా రావడం జరిగింది. ఇదే ఇన్ఫర్మేషన్ మనం ఈనాడు దినపత్రికలో కూడా చూడొచ్చు. గ్రూప్ టూ ప్రిలిమ్స్ ఫలితాలు వెల్లడి, ప్రధాన పరీక్షకు తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది ఎంపిక, వన్ is to hundred రేషియోలో అభ్యర్థులను ఎంపిక చేశారని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఆ సమాచారం అంతా కూడా ఇక్కడ మనం చూడొచ్చు. జూలై ఇరవై ఎనిమిదవ తేదీన ప్రధాన పరీక్ష రాసేందుకు తొంభై రెండు వేల రెండు వందల యాభై మందిని అవకాశం కల్పించినట్టుగా మనకి న్యూస్ అయితే వచ్చింది. ఒక్కో పోస్టుకు వంద మంది చొప్పున ఎంపిక చేశారు. ప్రిలిమ్స్లో పలువురు అభ్యర్థులకు మార్కులు సమానంగా వచ్చాయి. దీనివల్ల ప్రధాన పరీక్ష రాసే వారి యొక్క సంఖ్య పెరిగింది. దీంతో ప్రధాన పరీక్షకు ప్రిలిమ్స్ నుంచి వన్ is to ఫిఫ్టీలో కాకుండా వన్ is to hundred రేషియోలో అభ్యర్థిని ఎంపిక చేయాలని నిరుద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాయి. నోటిఫికేషన్ జారీ అనంతరం సన్నద్ధతకు సమయం తక్కువగా ఉన్నందున అన్ని సబ్జెక్టుల్లో ప్రిపేర్ అయ్యేందుకు వీలు కాలేదు. ముఖ్యంగా భారత సమాజం కింద వచ్చినటువంటి సిలబస్ కఠినంగా ఉంది. పాఠ్యపుస్తకాలు అందుబాటులో లేవు. సుదీర్ఘకాలం అనంతరం గ్రూప్ టూ నోటిఫికేషన్ వెలువడినందున ప్రధాన పరీక్ష రాసేందుకు ఎక్కువ మందికి అర్హత కల్పించాలని, లేదంటే ఆందోళనలు చేస్తామని నిరుద్యోగ సంఘాలు హెచ్చరించాయి. ఎన్నికల కాలం కావడంతో వారి డిమాండ్లను ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. ప్రిలిమ్స్ ఫలితాల విడుదలకు చర్యలు తీసుకోవాలని పలువురు నిరుద్యోగులు బుధవారం ఉదయం ఉదయం ఎన్నికల కమిషన్ అధికారులకు కలిసి విజ్ఞప్తి చేశారు. ఆ వెంటనే ఫలితాలు విడుదల కావడం గమనార్హం. మరోవైపు గ్రూప్ వన్ ప్రధాన పరీక్షకు కూడా వన్ is to hundred రేషియోలోనే అభ్యర్థులను ఎంపిక చేయాలని పలువురు ప్రభుత్వాన్ని కోరుతున్నట్టుగా మనకి ఇక్కడ న్యూస్ అయితే రావడం జరిగింది. సాక్షి దినపత్రికలో కూడా మనకి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా కంప్లీట్గా రావడం జరిగింది. డిసెంబర్ ఏడవ తేదీ నోటిఫికేషన్ విడుదల చేసినట్టుగా, డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి జనవరి పదవ తేదీ మధ్య ఆన్లైన్ విధానంలో అప్లికేషన్స్ని ఇన్వైట్ చేసినట్టుగా ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా వచ్చింది. నాలుగు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల ఇరవై ఐదు మంది అప్లై చేసుకుంటే అందులో నాలుగు లక్షల నాలుగు వేల ముప్పై తొమ్మిది మంది ఎగ్జామ్కి అటెండ్ అయితే అయినట్టుగా మనకి ఇక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులకు అప్పుడు నోటిఫికేషన్ విడుదల చేశారు. తర్వాత ఒక మరొక ఎనిమిది పోస్టులు అనేవి యాడ్ అయ్యాయి. అంటే టోటల్గా తొమ్మిది వందల ఐదు పోస్టులు అనేవి ప్రజెంట్ అయితే ఉన్నాయి. రిజల్ట్స్ అంటే మెయిన్స్ అనేది కంప్లీట్ అయిపోయే నాటికి ఇంకా పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇంకో పక్క మనం చూసుకున్నట్లయితే ఏపీపీఎస్సి చరిత్రలోనే ఇంతమందిని మెయిన్స్కి ఎంపిక చేయడం ఇదే మొదటిసారి అని చెప్పి న్యూస్ అయితే ఇచ్చారు. దీంతో పాటుగా మనం చూడొచ్చు, గ్రూప్ టూ నోటిఫికేషన్లో మొత్తంగా ఐదు వందల అరవై ఆరు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉంటే మూడు వందల ముప్పై ఒకటి ఎగ్జిక్యూటివ్ పోస్టులు అయితే ఉన్నట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అందులో ఏ ఏ పోస్టులు ఉన్నాయంటే నూట పద్నాలుగు డిప్యూటీ తహసీల్దార్ పోస్టులు, నూట యాభై ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు, గ్రేడ్ త్రీ మున్సిపల్ కమిషనర్ పోస్టులు నాలుగు, గ్రేడ్ టూ సబ్ రిజిస్ట్రార్ పోస్టులు పదహారు, అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ పోస్టులు ఇరవై ఎనిమిది పోస్టులతో కలిపి యాభై తొమ్మిది శాఖల్లో మూడు వందల ముప్పై ఒకటి ఎగ్జిక్యూటివ్ పోస్టులు ఉంటే నాన్ ఎగ్జిక్యూటివ్ విభాగంలో assistant section officer, senior auditor, auditor in pay and accounts వివిధ సెక్షన్లలో జూనియర్ అసిస్టెంట్ అనే పోస్టులు అనేవి ఐదు వందల అరవై ఆరు అయితే ఉన్నాయి. ఈ విధంగా ఏపీపీఎస్సి గ్రూప్ టూ ప్రిలిమ్స్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఏమైనా ముఖ్యమైన అప్డేట్స్ వస్తే ఛానల్లో చెప్తాను. ఏపీపీఎస్సి విడుదల చేసిన వెబ్ నోట్లో జూలై ఇరవై ఎనిమిదవ తేదీన మెయిన్స్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయబోతున్నట్టుగా అనౌన్స్మెంట్ అయితే చేసింది. కాబట్టి మెయిన్స్కి క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు తమ ప్రిపరేషన్ అనేది బాగా కంటిన్యూ చేయండి. All the best. Thank you for watching.